Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి అనుగుణంగా ఉప్పల్ బగాయితులో గత ప్రభుత్వం మాకు 5 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి సుంకోజు రమేష్ చారి ఇతనే సువర్ణాచారి అని చెప్పి రాలేదు, కానీ సువర్ణాచారి, తర్వాత కోశాధికారి నాగోజు రామాచారి, మేము లాల్కోట మదన్ మోహను, కృష్ణమాచారి, రాఘవాచారి అందరం కలిసికట్టుగా మరి అన్ని సంఘాలను ఏకతాటిపై తీసుకొచ్చి ఉప్పల్ బగాయితులో దాదాపు ఒక 20,000 మందితోటి సంవత్సరం విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరిపిస్తున్నాము. ఈ యజ్ఞ మహోత్సవము దాదాపు 45 సంవత్సరాల క్రితం మా పెద్దలు మరియు మాకు అందించిన ఒక జ్యోతి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా మాకు మంచి గుర్తింపు వచ్చింది. మరి ఈ సంవత్సరం కూడా మరి పెద్ద ఎత్తున మరి ప్రపంచ శాంతి కోసం, ప్రపంచంలో ఉన్న మానవులందరూ సుఖశాంతులతో ఉండాలని సంకల్పంతో ఈ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నిర్వహిస్తున్నాము. గతంలో మరియు జలగం వెంగళరావు గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కుముద్ బిన్ జోషి, మరి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు హాజరైనారు. దానికి అనుగుణంగా మేము చేసే కార్యక్రమాన్ని మరి అందరూ మెచ్చుకుంటున్నారు. నేను మొన్న పంజాబ్ రాజధాని అమృత్సర్ పోయాను. అక్కడ కూడా విశ్వకర్మీయులు ఒక ఆదర్శంగా గల వ్యక్తులు. మరియు విశ్వకర్మీయులు అంటే అందరికీ మేలు జరగాలనే సంకల్పంతో 101 యజ్ఞకుండలాలు ఏర్పాటు చేసి మరి అందరూ సుఖశాంతులతో జీవించాలని ఏర్పాటు చేస్తున్నారు. మరి వారు చేసే కార్యక్రమం ఇవాళ హైదరాబాద్లో చేసే విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అన్ని రాష్ట్రాల్లో, మా కేరళ కానీ, మరి అదేవిధంగా సువర్ణ కోఆపరేటివ్ బ్యాంక్ పోయినసారి మత్సునాచార్య గారు, నేను కొంతమంది పోయినాం, బెంగళూరు పోయినా అక్కడ కూడా మనల్ని ఆదర్శంగా తీసుకున్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఇదంతా ఇంచుమి ఒక చిన్న లెవెల్లో ఒక జ్యోతిలాగా, ఇది చార్కామన్ ప్రాంతంలో పుట్టిన జ్యోతి. ఆ జ్యోతి వాళ్ళ ఒక రాష్ట్రాలకు, దేశాలకు కూడా ఆదర్శంగా అన్ని రాష్ట్రాలలో కూడా ఈ విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ యజ్ఞం నిర్వహించడం చాలా శుభసూచకం. దీన్ని నా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అభినందించాడు. నరేంద్ర మోడీ గారు కూడా విశ్వకర్మ జయంతిని అధికారికంగా చేయాలని చెప్పి కొన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వము బీజేపీ పాలిత ప్రాంతాలలో ఆ రోజు సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అది తెలంగాణలో కూడా జరగాలి, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలని అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు హాలిడే కింద డిక్లేర్ చేయాలి. ఎందుకంటే సమాజంలో అన్ని జాతుల వారికి అండగా నిలబడే జాతి విశ్వబ్రాహ్మణ జాతి. ఇప్పుడు కులవృత్తులు అన్నీ విశ్వబ్రాహ్మణులు చేసిన పరికరాలతో కులవృత్తులు చేసుకొని జీవిస్తుంటారు. ఇది మాత్రం రాబోయే రోజుల్లో అందరికీ ఆదర్శంగా విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఈ సంవత్సరం మాత్రం ఘనంగా మా సుంకో రమేష్ గారి నేతృత్వంలో చాలా ఘనంగా నిర్వహించాలని మేము ఆలోచన చేస్తున్నాము. మరి దానికి మీరు కూడా అందరు సహకరించాలి. మరి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, సర్పంచ్ కూర్చోండి. అయితే దీనికి అనుగుణంగా మరి మేము గతంలో ఉత్తమ సర్పంచులను, మరి ఉత్తమ రాష్ట్రపతి అవార్డు గ్రహీతలను వీళ్ళందరినీ పిలిపించి యజ్ఞం చేసేవాళ్ళం, అందరికీ సన్మానం చేసాం. ఈసారి కూడా ఇప్పుడు వచ్చిన కొల్తూరు సర్పంచ్ కానీ వీళ్ళందరినీ గౌరవించాలనే సంకల్పంతో మేము ఒక మంచి కార్యక్రమం, ఎందుకంటే జాతిలో ఉండే రత్నాలు లాంటి వ్యక్తులను జాతికి సేవ చేసి మంచి సమాజానికి మంచి నడవడి నేర్పించే వ్యక్తులు అందరికీ సన్మానం చేస్తున్నాము. మరి మా అన్న నేతృత్వంలో దాదాపు ఒక 500 మంది కన్నా మరి ఆయన ఆధ్వర్యంలో సన్మానం చేయాలని మేము మొన్ననే చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడతాము. ఎందుకంటే మేము అందరికీ ఆదర్శం. రాష్ట్రం అంటే ఈ విశ్వబ్రాహ్మణులు అంటే రాష్ట్రంలో అన్ని కుల వృత్తుల వారికి ఆదర్శంగా ఉండే వ్యక్తులం కాబట్టి మేము ఇది ఘనంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాము. నమస్కారం అండి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై.
ఇక్కడ సర్పంచ్ గారు వాళ్ళకు అబ్బాయి మండలాధ్యక్షుడు మన సంఘానికి.
Vishwakarma Varadhi. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.